తల్లిపాల వారోత్సవాలని అంటే మనకు మామూలుగా మన సృష్టిలో ప్రతి బిడ్డకి పక్షులు అయితే ఏం చేస్తాయి? ఆహారం తెచ్చి పెడతాయి. మిగతా పాలిచ్చే అన్ని జంతువులు అంటే పశువులు కానీ ఏవైనా కానీ తల్లి పాలే కదా వాటికి ఆహారం. సో ఈ అవేర్నెస్ ఏమిటంటే ఇది మనం ప్రతి పిల్లలకి ఇస్తాం. కాకపోతే ఏ పద్ధతులు పాటిస్తే ఇంకా బాగా మనం పిల్లలకి ఆరోగ్యంగా చూసుకోవాలనే దాని గురించి మీకు ఈరోజు కొన్ని విషయాలు చెప్తాను, సరేనా? బేసిక్గా మనకు ఇప్పుడు మారినారు కానీ పాతకాలంలో ఏం చేసేవాళ్ళు, పుట్టిన వెంటనే మనకు తల్లికి పాలు వస్తాయి కదా, అవి కొంచెము
మా ఇకే ఇకే.
పసుపు కలర్లో ఉంటాయి, అవునా? మురిపాలు అంటారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, మురిపాలని పిండేసి పడేసేవాళ్ళు. ఏందో ఈ పచ్చగా ఉన్నాయి, మళ్ళీ పిల్లలకి ఏమన్నా అవుతుందని అపోహ ఉండేది. కానీ ఇప్పుడు అలా చేస్తున్నారు ఎవరన్నా? ఎవరన్నా అట్లా?